ఔషధం తీసుకున్న వెంటనే ఎప్పుడూ పండుకోకండి. నడవండి లేదా కొంత శారీరక శ్రమ చేయండి. 2. చల్లటి నీటితో ఔషధం తీసుకోవద్దు. ఎల్లప్పుడూ గోరువెచ్చని నీటితో ఔషధం తీసుకోండి. 3. నారింజలు గొప్ప చర్మం మరియు దృష్టిని నిర్వహించడానికి సహాయపడతాయి. 4. పీచుల్లో పొటాషియం, ఫ్లోరైడ్ మరియు ఐరన్ పుష్కలంగా ఉంటాయి. 5. రేడియేషన్ 1000 రెట్లు బలంగా ఉన్నందున బ్యాటరీ 10% కంటే తక్కువగా ఉన్నప్పుడు మీ ఫోన్కు సమాధానం ఇవ్వవద్దు. 6. మెదడు మీ కుడి చెవికి దగ్గరగా ఉంటుంది. ఎల్లప్పుడూ ఎడమ ప్రక్క నుండి మీ ఫోన్కు సమాధానం ఇవ్వండి. 7. మీ శరీరాన్ని విశ్రాంతి తీసుకోవడానికి మరియు నిద్రించటానికి ఉత్తమ సమయం 10 గంటల రాత్రి నుండి 4 ప్రొద్దున వరకు. 8. స్ట్రాబెర్రీలు క్యాన్సర్ మరియు వృద్ధాప్యానికి వ్యతిరేకంగా సమర్థవంతంగా పోరాడతాయి. 9. మీ దంతాలను బలంగా మరియు ఆరోగ్యంగా ఉంచడానికి చిలగడదుంపలో విటమిన్ ఏ ఉంటుంది. 10. నీరు ఆహార కణాలను కడుగుతుంది మరియు మీ నోరు మరియు చిగుళ్లను హైడ్రేట్గా ఉంచుతుంది. 11. పుచ్చకాయ మీ హృదయ స్పందన రేటును నియంత్రించడంలో సహాయపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.